అన్నదాతలకు నమస్కారం. Welcome to Kissan Agri Mall, రైతుల యొక్క మొదటి ఎంపిక. ఈ వీడియోలో మనం బత్తాయిలో ఆశించే బంక తెగుల గురించి తెలుసుకుందాం. దీనినే citrus గమ్మోసిస్ అని అంటారు. ఈ citrus గమ్మోసిస్ అంటే బంక తెగులు ఫైటాఫ్థెరా సిట్రాఫ్థెరా అనే బ్యాక్టీరియా వలన వ్యాపిస్తాయి. ఈ బంక తెగుల యొక్క లక్షణాలను గమనిస్తే మొదటి దశలో మొదళ్ల పైన, కొమ్మల పైన నూనె పూసినట్లుగా ఉంటుంది. అలాగే కొమ్మల పైన చిన్న చిన్న బంక బిందువులను గమనిస్తాము. ఇక బెరడు కోసి గమనించినప్పుడు బెరడు లోపల అంతా ఎరుపు రంగులో ఉంటుంది అని గమనించాలి. రెండవ దశలో మనకి మొదల పగుళ్ళు, కొమ్మల పైన పగుళ్ళు ఉండటం, వాటి నుంచి బంక కారుతూ ఉండటం గమనిస్తాము. బెరడు కోసి లోపల గమనించినప్పుడు గోధుమ రంగులో ఉంటుంది. ఇక మూడవ దశలో అంటే చివరి దశలో మనకి పూత, కాయ రాలిపోయి ఉంటుంది. కాయ పైన నల్లటి మచ్చలు ఏర్పడి కాయంతా బూజు పట్టి రాలిపోతాయి. అలాగే వేరు కుళ్ళు పడిపోతుంది. ఇంకా ఏవైతే వ్యాధి సోకి ఉంటుందో ఆ వైపంతా మనకు చెట్టంతా ఎండిపోయి గమనిస్తాము. ఒకవేళ మనకి బెరడు లోపల కత్తిరించి చూస్తే మనకి లోపల అంతా నలుపు రంగులో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు వ్యాధి చివరి దశలో ఉంది అని గమనించాలి. బంక తెగుల యొక్క నివారణకు వస్తే ఎప్పుడైతే మనం బత్తాయి తోటలో ఏ మొక్కకైనా బంక కారుతూ ఉంది అని గమనించినప్పుడు ముఖ్యంగా బంక కారుతున్న కొమ్మలను కత్తిరించి అలాగే ఆ చెట్టు మొదళ్ళ దగ్గర ఉన్న మట్టిని మొత్తం తవ్వి తోటలోంచి తొలగించేసుకోవాలి. ఇక కొత్త సాయిల్ మిక్స్ని మనం ఆ చెట్టుకు అందించాలి. అంతేకాకుండా కత్తిరించిన కొమ్మల పైన బోర్డాక్స్ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. బోర్డాక్స్ పేస్ట్ తయారీకి ముందుగా మనం 25 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ని ఒక పాత్రలోకి తీసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలి. అలాగే ఇంకొక పాత్రలో 25 గ్రాముల లైమ్ పౌడర్ని తీసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ రెండిటి యొక్క మిశ్రమాలను మనం ఒకటిగా కలుపుకొని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుని కొమ్మల పైన మొదళ్ళ దగ్గర 1కి 2-3 సార్లు అప్లై చేసుకోవాలి. ఇక మనం స్ప్రేయింగ్ విషయానికి వస్తే కాపర్ ఆక్సిక్లోరైడ్తో 2 సార్లు 15 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. అలాగే డ్రెంచింగ్ పద్ధతికి వస్తే ముందుగా 20 లీటర్ల నీటిలో 25 గ్రాముల మెటలాక్సైల్ ప్లస్ మ్యాంకోజెబ్ అంటే రిడోమిల్ గోల్డ్ కానీ లేదా టాటా మాస్టర్ కానీ ఇలాంటి పెస్టిసైడ్స్ తీసుకొని వాటితో పాటు 10 గ్రాముల ఏదైనా ఒక బయో ఫంగిసైడ్ని వేసుకొని కలుపుకోవాలి. వీటితో పాటు 100 ml silica జెల్ని కలుపుకోవాలి. ఇదే సిలికా జెల్ వాడడం వల్ల బంక అన్నది మనకి పట్టుకుంటుంది. సో ఇలా ఈ మిశ్రమాన్ని మనం కలుపుకొని చెట్టు మొదళ్ళ దగ్గర రింగ్ బేసిన్ పద్ధతిలో పాదులు వేసుకొని మొక్కకు డ్రెంచింగ్ ఇవ్వాలి. అలాగే మనం ముఖ్యంగా బంక తెగులను ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వ్యాధి సోకకుండా ఉండాలి అంటే ముఖ్యంగా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు నీరు పారదోలకుండా రింగ్ బేసిన్ పద్ధతిలో కానీ డ్రిప్ పద్ధతిలో కానీ ఇరిగేషన్ ఇవ్వడం మంచిది. అలాగే మనం అంతర సేద్యం చేయడానికి ఉపయోగించే పరికరాలను శుభ్రంగా ఉంచుకోవడం వల్ల వ్యాధి సోకే అవకాశాలు తక్కువ అవుతాయి. ఇలాంటి సమాచారం కోసం మన Kissan Agri Mall యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వ్యవసాయానికి సంబంధించి ఏ వివరాలైనా కానీ 7799962192కి సంప్రదించండి. మా వెబ్సైట్ www.kissanemart.com లేదా www.kissanagrimall.com. మరింత సమాచారంతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు stay tuned. Please follow, like and share and subscribe. Thank you.